Welcome to Rajaneethi. Andhra Pradesh fibre నెట్లో ఇవాళ సంచలనం నమోదైందండి. ఆ ఫైబర్ నెట్ చైర్మన్ gv Reddy గారు అక్రమ పద్ధతుల్లో నియమితులైన 410 మందిని ఒకేసారి తొలగిస్తూ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. నిన్న రాజనీతికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు, ఇక్కడ చాలా అక్రమాలు జరిగినాయి, గత 5 ఏళ్లుగా అక్రమాల మీద ఉక్కుపాదం మోపుతా అని చెప్పారు. దానికి తగ్గట్టే వెంటనే చెప్పిన 24 గంటల్లో 410 మందిని తొలగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ ఫైబర్ నెట్ వాళ్ళకి ఏంటంటే అది ఒక ఉపాధి వనరుగా మారింది. యాక్చువల్గా ఇంటింటికి చౌక ధరకి ఇంటర్నెట్ అందించాలనే ఉద్దేశంతో, గ్రామీణ ప్రాంతాలకి ఇంటర్నెట్ అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ఫైబర్ నెట్ని ప్రారంభించారు. తెలుగుదేశం హయాంలో 10 లక్షలకు పైగా కనెక్షన్లు వచ్చినాయి. వీళ్ళ హయాంలో కనెక్షన్ల సంఖ్య పెరగకపోగా సర్వీసులు దారుణంగా ఉండటం మూలన 5 లక్షలకు తగ్గిపోయినాయి. ఆ రోజున 100 మంది ఎంప్లాయీస్ ఉంటే వీళ్ళు 1000 మందికి పైగా ఎంప్లాయీస్ని పెట్టుకున్నారు. ఈ ఎంప్లాయీస్ కూడా అర్హత లేని వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇళ్లల్లో పనిచేసే మనుషులు, పని మనుషులు, వంట మనుషులు, వాళ్ళ కార్లకు పనిచేసే డ్రైవర్లు, వీళ్ళందరినీ ఉద్యోగులుగా పెట్టి వీళ్ళకు ఒక్కొక్కరికి 40,000 నుంచి 1,00,000 రూపాయల దాకా జీతాలు ఇచ్చారండి. ప్రభుత్వ సొమ్ము పనిచేశారు. అపాయింట్మెంట్ లెటర్లు లేవు, వాట్సాప్ మెసేజ్లతో ఉద్యోగాలు ఇచ్చారంట. విజయసాయి రెడ్డి వాట్సాప్లో మెసేజ్ చేస్తే వెంటనే ఉద్యోగం ఇచ్చేయటం, అపాయింట్మెంట్ ఆర్డర్ ఏమి ఉండదు, జీతం మాత్రం ఇస్తారు. ఇట్లా కొన్ని వందల మందిని పెట్టుకున్నారు.
అవినాష్ రెడ్డి గారు లేకపోతే ఎక్సో వైయో వైఎస్ఆర్సీ సంబంధించిన ఎంపీలో ఎమ్మెల్యేలు కొంతమంది వాట్సాప్లో మెసేజ్ చేయటము లేదా ఫోన్ కాల్ చేయటము, ఇక్కడ వాళ్ళని డైరెక్ట్గా పేరోలో తీసి పెట్టడం, అంటే వాళ్ళకి ఎటువంటి ఆఫర్ లెటర్ కానీ ఎటువంటి అపాయింట్మెంట్ లెటర్ కానీ లేదు. వాళ్ళందరికీ మాత్రం జీతభత్యాలు బ్రహ్మాండంగా వెళ్తున్నాయి. ఆఫర్ లెటర్ లేకుండా అపాయింట్మెంట్ లెటర్ లేకుండా అవేమీ లేదు అంటే నీ సంస్థ కాదు కాబట్టి.
అడిగేవాడు లేడు అన్నట్టుగా అడ్డగోలుగా మేసేశారు. కార్పొరేషన్కి 2060 కోట్లు అప్పులు చేశారండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ కార్పొరేషన్కు 2060 కోట్లు అప్పులు ఉన్నాయి. రామ్ గోపాల్ వర్మ సినిమాకి, వ్యూహం అనే సినిమాకి 2,10,00,000 చెల్లించారు. అంటే చెల్లించడం అంటే I mean ఒప్పందం 2,10,00,000 చెల్లించడానికి 1,10,00,000 ఆల్రెడీ చెల్లించారు. ఇంకో కోటి రూపాయలు ప్రాసెస్లో ఉండగా ఇప్పుడు gv Reddy గారు వచ్చారు, దాన్ని ఆపేశారు. అంటే దోపిడీ దొంగల్లాగా దోచేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకి ఇది ఒక ఉపాధి వనరులాగా మారింది. ఇవాళ అక్రమాలు తవ్వితే పుట్టదవ్వితే గనక పాములు బయటపడ్డట్టుగా మొత్తం అంతా బయటపడుతుంది. ఈ అక్రమార్కుల ఆట కట్టించే చర్య దీంతోనే ఆగిపోదు. ఆయన ప్రతి నెల రివ్యూ చేస్తానంటున్నారు. రివ్యూ చేసి ఎక్కడెక్కడ అక్రమాలు జరిగినాయి అన్నీ కూడా నెల నెల మీడియా ముందు చెప్తాను. అట్లాగే కఠిన చర్యలు అయితే తీసుకుంటాను. ఈ చర్యలు ఇంతటితో ఆగవు. న్యాయపరమైన సలహాలు తీసుకుని చట్టబద్ధంగానే వీళ్ళందరినీ తొలగించాము, ఎవరిని కూడా చట్టవిరుద్ధంగా తొలగించలేదు, అన్నీ లీగల్గానే చేస్తామని చెప్తా ఉన్నారు. అలాగే Chandrababu Naidu గారు ఏదైతే ఆశించారో ఈ ఫైబర్ నెట్ని ఇంటింటికి చౌక ధరతో ఇవ్వాలి, గ్రామీణ ప్రాంతాలకు ఇవ్వాలని, దాన్ని ఖచ్చితంగా మేము ఆచరణలో చేసి చూపిస్తామని చెప్పి ఈ ఫైబర్ నెట్ని ఈ దివాళా అంచుల నుంచి బయటపడేస్తామనే నమ్మకం కూడా ఉందని చెప్తున్నారు జీవీ రెడ్డి గారు. జీవీ రెడ్డి గారు తీసుకున్న ఈ చర్య, ఈ 400 మంది అక్రమంగా వచ్చిన వాళ్ళని తొలగించడం అనే చర్య పట్ల క్యాడర్ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉంది. ఎందుకంటే 6 నెలలుగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో జరిగిన అక్రమాలకి వీళ్ళు చెక్ పెడతారు, తొలగిస్తారు, కఠిన చర్యలు తీసుకుంటారు అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్స్పెక్టేషన్స్ ఏమో ఎక్కువగా ఉన్నాయి, చర్యలు ఏమో కొంచెం తక్కువగా ఉన్నాయి. ఒక్కసారిగా 410 మంది వైసీపీ కార్యకర్తలను తీసేయటం అంటే అది చాలా అప్రిషియేట్ చేస్తున్నారు వాళ్ళు.
410 మందిని తొలగించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన back end process, legal process కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తొలగించే ప్రాసెస్లో లీగల్ ఇష్యూస్ ఏమున్నా అవన్నీ కూడా ఫాలో అవుతాము. ఈ ప్రెస్ మీట్ ముఖంగా మా అధికారులకు కూడా చెప్తున్నాను. ఈ రోజు అయితే ఏదైతే చెప్పారో 410 మంది, ఇదంతా లిస్టు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ప్రాపర్గా రిలీవ్ చేయమని చెప్పేసి నేను కోరుతున్నాను మా అధికారులందరినీ కూడా. ఈ సంస్థకు సంబంధించిన కన్సర్న్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎండీ గారు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు, ప్రాపర్ డ్యూ ప్రాసెస్ ఫుల్ఫిల్ చేసేసి వాళ్ళందరినీ కూడా రిలీవ్ చేయమని కోరుతున్నాను వాళ్ళని.
అలాగే మిగతా కార్పొరేషన్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చి దోచుకు తిన్నాళ్ళు, మంత్రిత్వ శాఖల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు, వీళ్ళందరినీ గుర్తించి ఇంటికి పంపిస్తే బాగుంటుందని కేడర్ కోరుకుంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.